చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి జన్మదినం సందర్భంగా భారీ కేక్ను ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కట్ చేశారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు మరియు ఆయన సతీమణి భువనేశ్వరి వందేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు సేవ చేసే శక్తిని సీఎం చంద్రబాబుకు ప్రసాదించాలని ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అనేక మందికి భువనేశ్వరి సాయం చేశారని తెలిపారు.
భువనేశ్వరి మేడం గారు.
సార్ ప్రతాప్ వస్తాడు సార్, ప్రతాప్ వస్తాడు.
ఈరోజు కుప్పం నియోజకవర్గంలో మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి మేడం గారి బర్త్డేని అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నందుకు పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మేడం గారు మహిళలను మరింత బలోపేతం చేయడానికి మన కుప్పం నియోజకవర్గంలో ఎన్నో విధాలుగా మేడం గారు అన్ని మనకందరికీ కూడా చేయడానికి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం మనందరికీ కూడా మంచి చేసేటటువంటి సమయం కూడా ఆసన్నమైందని తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నో కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. ఎన్టీఆర్ అన్నదాత కార్యక్రమం కింద ప్రతి ఒక్కరికి, ప్రతి పేదవాడికి కూడా ప్రతిరోజు కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమాన్ని కూడా మేడం గారు తీసుకోవడం చాలా హర్షణీయమైనటువంటి విషయం. ఈరోజు మేడం గారి పుట్టినరోజును మనందరం గట్టిగా సెలబ్రేట్ చేసుకుంటూ మేడం గారికి మరింత నిండు నూరేళ్లు ఆయుష్ పెంచి వారికి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యకరమైన ప్రదమైనటువంటి జీవితాన్ని ప్రసాదించాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని పేరు పేరున వేడుకుంటున్నాము. అంతేకాకుండా వాళ్ళు ధైర్యంగా ఉంటేనే మన మహిళ అనేది ముందుకు రాగలుగుతుంది. మరింత బలోపేతం చేయడానికి కూడా దారి అనేది దొరుకుతుందని చెప్పి నేను గట్టిగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా మన కంచర్ల శ్రీకాంత్ సార్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Media మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మాకు నిజంగా ఒక పండగ లాంటి రోజు. ఎందుకంటే మా ఆరాధ్య దైవం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి ముద్దుల కూతురు, మా అధినాయకుడు, మా కుప్పం ముద్దుబిడ్డ చంద్రబాబు నాయుడు గారి సతీమణి, మా యువ కిషోరం తెలుగుదేశం పార్టీని యువగళం ద్వారా ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ గారి తల్లి, మా అందరి అమ్మ భువనమ్మ గారి పుట్టినరోజు జరుపుకోవటం మాకు నిజంగా చాలా ఆనందకరంగా ఉంది. కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు నారా భువనేశ్వరి గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఆవిడకి, చంద్రబాబు నాయుడు గారికి అందరికీ నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతోటి ఈ రాష్ట్ర ప్రజలకి సేవ చేసే విధంగా శక్తిని ఇవ్వాలని చెప్పిన ఆ భగవంతుణ్ణి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మంచి చేస్తే ప్రజలకి ప్రజలు గుర్తిస్తారు, మళ్ళీ వాళ్ళని ఆదరిస్తారని చెప్పి 2024 ఎలక్షన్లో నిరూపించబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ కుప్పం నియోజకవర్గాన్ని కూడా భువనేశ్వరమ్మ గారు రావటం, ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఎన్టీఆర్ క్లినిక్, సంజీవిని క్లినిక్, అట్లాగే మొబైల్ క్లినిక్ పెట్టి ఎన్నో సేవలు చేశారు. అట్లాగే కరోనా టైంలో మెడిసిన్స్ ఇవ్వటం కానీ, భోజనాలు అరేంజ్ చేయటం కానీ, ఏరియా హాస్పిటల్కి ఆక్సిజన్ ప్లాంట్ ఇవ్వటం కానీ, ఇట్లా ఎన్నో సేవా కార్యక్రమాలు ఆవిడ చేసుకుంటూ వచ్చారు. ఈరోజు కుప్పం నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా నేను దత్తత తీసుకున్నట్టు పనిచేస్తానని చెప్పనేసి చెప్పడం జరిగింది. త్వరలోనే చంద్రబాబు నాయుడు గారి పర్యటన తర్వాత భువనేశ్వరమ్మ కూడా ఈ కుప్పం నియోజకవర్గంకి వచ్చి మరీ ముఖ్యంగా మహిళలకి ఏమేమి చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఒక స్టడీ కూడా చేయడానికి ఎన్టీఆర్ ట్రస్ట్ CEO గారిని వాళ్ళందరినీ కూడా పంపిస్తానని చెప్పడం జరిగింది. 100% చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే భువనేశ్వరమ్మ గారి సహకారంతో, ఈ నారా లోకేష్ అన్న సహకారంతో ఈ కుప్పం నియోజకవర్గాన్ని భారతదేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా రాబోయే 5 సంవత్సరాల్లో తీర్చిదిద్దుతామని చెప్పనేసి 100% మేము పనిచేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి నారా భువనేశ్వరమ్మ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల తరఫున తెలియజేస్తూ ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.